అందుకని కర్మలో అకర్మ చూసామంటే పనసపండు సరిగ్గా కోస్తుంటే ఏమవుతుంది? పనసపొట్టు కూర ఉండేడు పెద్ద యాతన మా ఇళ్లలో చూసేవాళ్ళం. కొందరు మొదలు మగవాడు పొద్దున్నే కాస్త స్నానం అది చేసి అక్కడ కూర్చుని, మరి తండ్రి తద్దినం కోసం కదా, ఓ పెద్ద లుంగీ పంచోడు కింద పరుచుకుని ఇంకో లుంగీ పంచి ఈయనగారు కట్టుకుని ఆ లుంగీ పంచి మళ్ళీ పైకి లేక కూర్చుని మధ్యలో ఈ పనసకాయ పెట్టుకుని ఇలా ఇలా పొట్టు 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 కొట్టి కొట్టి కొట్టు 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 ఓ పెద్ద పని, 3 గంటల పని. ఇది ఆడాళ్ళ వల్ల కాదు. మరి తినేది ఎక్కువైనా కొట్టేది ఎక్కువైనా, కొట్టుకోండి మీకోసమే అంటారు. ఈ చేసేటప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు రెండు చేతులకి నూనె రాసుకుంటారు. ఆ నూనె రాసుకుని పనసకాయను కొడితే మీకు అది ఏమీ అంటుకోదు. సరిగ్గా మనం కర్మలు చేసేటప్పుడు ఇంట బయట ఏం పనులు చేసినా అలా ఉండాలి. మది భూయు అసంగతైలమున్ అంతయు సాక్షిగా గనుట అబ్బినచో, అంత సాక్షిగా చూడడానికి అలవాటు పడాలి. అది అబ్బితే నిగమంత తత్వముల్ బంతులు నీయుడిన్, వేదాంత తత్వాలతో బంతుల్లా ఆడుకోవచ్చమ్మా, బంతుల్లా ఆడుకోవచ్చు. ఆ మహర్షి సోఫాలో కూర్చుని అలాగే ఆడుకున్నాడు, నవ్వుకున్నాడు, చిద్విలాసంగా తీసుకున్నాడు. రాళ్ళు విసిరినా అలాగే తీసుకున్నాడు, కోతులు వచ్చి పీకినా అలాగే తీసుకున్నాడు. ఓ కోతి ఆయనకి ఏదో వేరుశనగ పప్పులు పడుతుంటే చెంపమే కొట్టింది, నీకెందుకురా అంత కోపం అన్నాడు. ఏమనలేదు, దాని మీద కేసు పెట్టలేదు. అది జీవే కదా అనుకున్నాడు. దానికి నన్ను కొట్టకూడదని తెలుసా Ramana Maharshi తరని ఏదో పట్టుకొచ్చారు, అక్కడ పెట్టమన్నారు. ఆయన పెట్టారు. కోతి వచ్చేసింది కిటికీలోంచి. మరి కోతికి పళ్ళకు రాబోతే దేనికి వస్తుంది? జ్ఞానోపదేశం విందామని వస్తుందా? దాని బాధ దాన్ని అది వచ్చింది. ఇప్పుడు తరివేస్తున్నారు, వెంటనే కర్రబెట్టి కొట్టేస్తున్నారు అక్కడ మేనేజర్లు వాళ్ళు. ఈయన అన్నాడు, కొట్టకండి కొట్టకండి, ఇదే మనం చేసే పని. మనం సన్యాసులం, సాటి సన్యాసిని గౌరవించాం, ఇంకేమిటన్నాడు. వాళ్ళకి మతిపోయింది ఈ మాట వినగానే. సాటి సన్యాసి ఎవరున్నారు ఇక్కడ? ఆయన వెంటనే చెప్పాడు, ఆ కోతే, నేను ఎంత సన్యాసో అది అంతే సన్యాసి. కావాలంటే చూడండి, సన్యాసి ధర్మాలు ఏమిటి? సన్యాసి ధర్మాలు ఏమిటి? ఇంట్లో ఉండడు, ఎక్కడో తిరుగుతూ ఉంటాడు, ఎక్కడో ఒక చోట కూర్చుంటాడు, అంతేనా? ఇల్లు వాకిలి ఉండవు. నాకు ఇల్లు వాకిలి లేదుగా ఇక్కడున్నా, దానికి ఇల్లు వాకిలి లేదుగా. ఇంకోటి సన్యాసి ధర్మం ఏమిటి? దొరికింది ఏదో తింటుంది, దొరికింది ఏదో తింటాడు, ఎవరిని అడగకూడదు, దొరికిందే తినాలి. కోతి అంతే కదయ్యా, దొరికిందే తింటుంది. పళ్ళపుట్ట కనపడింది కాబట్టి వచ్చింది, పాయసం కనపడితే రాదు కదా, పట్టుబట్టలు కనపడితే రాదు కదా. వచ్చింది అది సన్యాసి కదా. ఇంకోటి కూడా చెప్పాడు, అది ఏమైనా దాచుకుంటుందా అన్నాడు. సన్యాసి దాచుకోవడానికి వీల్లేదు ఇక్కడ. కోతి దాచుకోద్దు దేన్ని కూడా, దాచుకుందుకు భగవంతుడు దానికి శరీరానికి సంచులు పెట్టలేదు ఇక్కడ. అప్పటికప్పుడు తినేవలసిందే, ఇంకో మార్గం లేదండి. మనమంతా దాచుకోవడం మొదలెట్టాక ఎంత దాచుకున్నా సరిపోవట్లేదు. పైగా ఇదివరకు డబ్బు ఒక్కటే దాచుకునేవాళ్ళు, ఇప్పుడు ఆహార పదార్థాలు కూడా దాస్తున్నాం, ఫ్రిడ్జ్లో పెడతాం, వారం రోజులకి తీస్తాం, తినేవాడు చచ్చి ఊరుకుంటాడు. అందుకే నేను మొదటే చెప్పా, మన అనారోగ్యాలకి రెండే కారణాలు: నిలబెట్టిన తిండి, నిలబెట్టలేని మనస్సు. తిండినేమో నిలవబెట్టాం, మనస్సునేమో నిలుపుకోలేకపోతున్నాం ఇక్కడ.
నువ్వు నిలబెట్టాల్సింది, నిలుపుకోవాల్సింది మనస్సును, తిండిని కాదు. వెంటనే చేసుకో, వెంటనే తినే, లేకపోతే ఎవరికైనా ఇచ్చి. అబ్బే లేదండి రేపటికి పనికొస్తాయి, చచ్చే నాటికి పనికొస్తాయి, అక్కడ పడతాం, చచ్చిపోతాం, పనికిరావు. అన్నీ అందులో పెట్టడమే. మొగుడిని ఒక్కనే బయట పెట్టారు, సంతోషం. వీడిని కూడా అందులో బారేస్తే అవసరమైనప్పుడు తీసుకోవచ్చు, గొడవ లేదు, మాట్లాడకుండా ఉంటాడు. మా తెలంగాణ భాషలో చెప్పాలి, సప్పుడు చేయకుండా ఉంటాడు, గొడవ లేదు. కోతితో పోల్చారండి తనని తాను. అది సన్యాసి చూడండి మీరు, సన్యాసికి ఇల్లు వాకిలి లేదు, దానికి లేదు. సన్యాసి దొరికింది తింటాడు, అది దొరికింది తింటుంది. సన్యాసి దాచుకోడు, అది దాచుకోదు. ఇంకా గొప్ప విషయం చెప్పాడు ఆయన ఆశ్చర్యకరంగా. సన్యాసి ఎలా ఉండాలో శాస్త్రంలో చెప్పారమ్మ. మఠామ్నాయం అనేటువంటి స్తోత్రంలో శంకరాచార్య చెబుతారు ప్రకరణ గ్రంథంలో. మఠామ్నాయం, మఠంలో ఉండేవాళ్ళు ఎలా ఉండాలంటే కరతల భిక్ష తరుతల శయ్య అంటాడు ఆయన. చేత్తోనే భిక్ష తీసుకో, ఓ పాత్ర పెట్టుకోకు. ఎందుకంటే పాత్ర ఉన్నాక రెండో పాత్ర ఉండాలనిపిస్తుంది, రెండు ఉన్నాక దాన్ని పక్కనెట్టు కూర్చుంటావు, ఎవడో పట్టుకుపోతే ఆపుతావు, ఇదంతా కాంక్షే. చేత్తో తిని, చేత్తో పెట్టమని చాలు, ఈ చేతులు పట్టింది చాలు ఓ పూటకి, రెండో పూట మళ్ళీ వెళ్ళు, దాన్ని తెచ్చి దాచుకోకు ఇక్కడ. ఇలా కరతల భిక్ష అని ఇలా తినేసి చేతులు కడిగేసుకు వెళ్ళిపో. తరుతల శయ్య, చెట్టు వేరు మీద తల పెట్టుకుని పడుకోవాలి సన్యాసి అయితే. చెట్టు వేరు, పీఠము పరుపు అన్నీ మొదలు పెట్టామంటే రకరకాలు మొదలవుతాయి ఇక్కడ. అది కూడా ఒప్పుకోరు సన్యాసాశ్రమంలో. అందుకే ఆయన అంత నిరాడంబరంగానే ఉన్నాడు ఇక్కడ. అంతే కదా, సన్యాసి ఏమి దాచుకూడదు, బేగ చెట్టు మీద ఉంటారు కదా, చెట్టు మీద కోర్చి చెట్టు మీద ఉంటుంది, గమనించండి. ఈయన చెట్టు వేరు, తలకడ మీద పెట్టుకో, చెట్టు మీద ఉంది అది, దానికి ఇల్లు వాకిలి లేదు. ఇంకో గొప్ప మాట చెప్పారండి, మనకి చాలా పాటించడం కష్టం, అర్థం కావడం కూడా కష్టం. కోతి మనం సంసార జీవితంలో ఎలా ఉండాలో కోతి చెబుతోందయ్యా. బిడ్డల్ని కడుపు కట్టుకుని పెంచుతుంది, కాలు రాగానే వదిలేస్తుంది అని చెప్పాడు. అది మనం అలవాటు చేసుకోవాలి. తన్మయావస్థలో ఉండి చప్పట్లు కొట్టలేకపోతే సంతోషం, కానీ ఇష్టం లేదని అనుకుంటున్నాను నేను. చాలామందికి ఇష్టం ఉండదు ఈ మాట. మరి నా జీవితం ఏంటో తెలియదు, నాకు ఇష్టం లేని మాటలే చెప్పాలనిపిస్తుంది. ఇది పరమసత్యం. కడుపున కట్టుకుని కంటుంది, పెంచుతుంది బిడ్డల్ని. ఎంత ప్రేమ అంటే కోతికి పట్టుకుని ఉంటుంది పిల్ల కోతి, ఇలా వదలదో. పట్టుకుని ఎంత బరువు అయినా సరే, ఎంత దూరం దూకినా సరే పిల్లను వదలదండి, పట్టుకునే ఉంటుంది. అక్కడ బిడ్డల్ని పెంచేటప్పుడు కడుపున కట్టుకుని పెంచాలి. మనం తినడం మానేసి వాళ్ళకి పెట్టాలి. మన అవసరాల కంటే వాళ్ళ అవసరాలు ముఖ్యంగా చూడాలి. కాలు వచ్చిన తర్వాత వదిలేయాలి. వాళ్ళ కాపురాలు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటారు, వదిలేయాలి. ఏమిటో అంత చేసాం చూడడమే లేదు, కుదరదు ఇక్కడ. వీలేదో చూస్తారు, లేకపోతే లేదు. ఎవరు చూడవలసిన అవసరం లేనంత ఇదిగానే బతకాలి మనం, అంతే. చూశారా సంతోషం, చూడకపోతే ఇంకా సంతోషం, వదలలేదు. విరక్తి ఇంకా బాగా పెరుగుతుంది, వైరాగ్యం పెరిగితే జ్ఞానం వస్తుంది, జ్ఞానం వస్తే మోక్షం వస్తుంది.